ఏదైనా విత్తనం మంచిది.
అదే మరి
విత్తనం గట్టిది కాబట్టి కమ్మింది.
కమ్మింది.
ఇట్లా అక్కడి చూడ చూసిపోతారు దీన్ని తోట. మీరు మార్చి 4వ తారీఖు, మార్చి 4వ తారీఖు కూడా గిట్లుందంటే మీరు కూడా అర్థం చేసుకోవచ్చు తోటను.
నాణ్యత బాగుంది, గింజతనం బాగుంది, ఎరుపుదనం కూడా బాగుంది, కాయ సైజు కూడా చాలా బాగుంది.
విత్తనంలో దమ్మున్నది. ఇది
గుత్తులు గుత్తులు కాసిందండి. ఈ విత్తనం చూడటం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాం రైతులు. మంచిగా నెక్స్ట్ ఇయర్ అందరూ తప్పకుండా పెట్టుకోవాలని కోరుచున్నాం. మంచిగా ఉంది కాయ, తోట చూద్దామని వచ్చినాం.
నా పేరు వచ్చేసి గోల రమేష్, గ్రామం మాదనపేట, మండలం కమలాపూరు, జిల్లా హన్మకొండ. నేను గత 8 సంవత్సరాల నుండి మిర్చి సాగు చేస్తున్నాను. ఈ సంవత్సరం కూడా ఒక 3 ఎకరాలు మిర్చి సాగు చేసినాను. మృదా క్రాప్ సైన్స్ వారి vedha 99 అనేది ఒక 5 ప్యాకెట్లు నాకు డెమోగా ఇచ్చారు. ఫ్రెండ్స్ ఉండే మహబూబాబాద్లో, ఆ మహబూబాబాద్ ఫ్రెండ్ వాళ్ళు వారు తోటేస్తున్నారు అంటే నేను తోటేస్తున్నాను, 3 ఎకరాలు వేస్తానంటే ఇది మృదా క్రాప్ సైన్స్ vedha 99 పెట్టుకోరా బాగా వస్తాయంటే, అరే మరి మాకు తట్టుకుంటే తట్టుకోదారా, మరి మీది ఖమ్మం సైడ్ కదా, మాది వరంగల్, మరి దాని సాయిలకు డిఫరెన్స్ ఉంటాయి కావచ్చు. అరే ఎట్లా అంటే నీకు కొంచెం వెనక తీసిన డెమో ఇస్తే పెడతారని అన్నాడు. డెమో కూడా ఒక 20 గుంటల కానీ ఎక్కువ పెట్టాను నేను. 20 గుంటలు పెడితే ఎందుకంటే డెమో పెట్టినా మరి కాకపోతే మనం తర్వాత పెట్టుబడి అంతా పెట్టి నర్వస్గా అవుతుంది. అది ఒక 5 ప్యాకెట్లు పంపించానంటే నాకు మా మిత్రుడే ఒక 5 ప్యాకెట్లు నాకు పంపించి కార్గోకి వేసిండు. నాకు అది ఎక్కడ తీసుకుంటే ఎక్కడ అది కానీ కార్గో పరకాల కార్గోకి వచ్చినాయి నాకు. వచ్చినాక నేను ఆ 2 ఎకరాలన్నరకు వేరే వేరే విత్తనం పెట్టిన. ఇవి ఒకటే మా భూమిలోనే నారు పోసి పెంచిన. ఆ నారు పోసిన ఆ నారు కాంచే దీని ఒక వేరు వ్యవస్థ అనేది ఆ నారు కాంచే తెలిసింది. నారు మనం పోసినప్పుడు మొలక దశ నుంచే దీని వేరు వ్యవస్థ అనేది డెవలపింగ్ ఉన్నది. దానికన్నా మంచిగా గ్రోతింగు పొడుగు అంతా మంచిగా ఉన్నది. అది నేను పెట్టినా అనుకునేది బట్ వాడు ఇచ్చిన వాటికే పెడతాను అనుకున్నా. పెట్టినాక ఏం చేసిన అంటే ఆ 2 ఎకరాలన్నర వేరే సాగు చేసిన, 20 గుంటలు వేరే సాగు చేసిన. ఇది నల్లిని కానీ వైరస్, బొబ్బ వైరస్, తెగులు అన్నిటి తట్టుకున్నది. అది ఇంకా వేరే 2 ఎకరాలన్నరలో కొంచెం నల్లి వచ్చింది, అటాక్ అయింది. సేమ్ మనం దాన్ని కొట్టినా మళ్ళీ దీన్ని కొట్టినా. కాకపోతే ఏంటంటే ఈ విత్తనము మనం కొట్టే ఆ మందులకు స్పందించి ఇది దీనికి వచ్చినా కూడా కవర్ అవుతుంది. అది ఆ విత్తనం అనేది ఆ మందులు కొడితే అది నల్లి అనేది పోతలేదు. దాంట్లో కొంచెం బొబ్బర వైరస్ కూడా వచ్చింది వాటికి కొంచెం, అంటే పోయిన సంవత్సరం అంతా రాకుండా కొంచెం వాటికి అటాక్ అయింది. ఈ vedha 99 దానికి అసలే బొబ్బ కానీ వైరస్ కానీ ఏది కాలేదు. ఈ సీడ్ వచ్చేసి మొత్తం ఏంటంటే దీని యొక్క కాయ సైజు గుత్తులు గుత్తులు మొదటి నుంచే మండలు మొత్తం గుబురుగా గుబురుగా వచ్చుకుంటూ మళ్ళీ గణపులు కూడా దగ్గర దగ్గర ఉంటూ మళ్ళీ పూత కూడా పెట్టారు. కానీ మల్లెపూల తోట లెక్క పూత వచ్చాక వెంటనే పిందెగా మారుతుంది. డిసెంబర్ దాకా మాత్రం ఓ 12 రోజులకు ఒకసారి 15 రోజులకు ఒకసారి మందులు స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రేటు ఉంటుంది కదా, పోయిన సంవత్సరం మనకు 20,000 21,000 ఈ టైంలో కూడా 18,000 మీ పోయిన సంవత్సరం కూడా. అదే మనకు స్టార్టింగ్ నుంచి కొంచెం మార్కెట్ రేటు ఇబ్బంది పెడుతుందని అదే డిసెంబర్ దాకా ఉంటుంది కావచ్చు. ఇప్పుడు అదే కోల్డ్ స్టోర్ వారు పోతే తర్వాత మళ్ళీ ఎట్లయినా పెరుగుతుంది అనుకుని డిసెంబర్ దాకా మేము ఇంట్రెస్ట్ ఏం చేసినాం. ఎప్పుడైతే అది పెరుగుతలేదు, పెరిగే జనవరి 14 తారీఖు నాడు మందు కొట్టినాం, ఇడిచిపెట్టినాం. వాడికి దాదాపుగా నెల 2 నెలలు అవుతుంది మందు కొట్టక. మళ్ళీ ఈ కొట్టకుండా కూడా ఇప్పుడు చూడు కాయ ఇప్పుడు పడ్డ బాపదే మళ్ళీ ఇది పిందె పచ్చికాయ పచ్చిగా పడుతుంది, పండుగ ఉన్నది. ఇట్లనే మందులు కొట్టుకుంటూ పోతే ఇట్లనే ఇక పూత వస్తుంది, ఇగురు వస్తుంది, మన గ్రోతింగ్ ఉండి ఈ తోట కాసుకుంటూ పోతే ఇది ఇప్పుడు ఎరుకోవాలి. అడుగున కాయ ఖరాబ్ అయ్యేటట్టున్నది. ఇప్పటికైతే మంచిగా ఉన్నది, మొత్తం ఏంటంటే చైనింగ్ ఉన్నది, పొడుగున్న దాంట్లో గింజ తక్కువ ఉంటుంది. కాకపోతే ఇలా గింజ ఉన్నది. ఇది వేటు మన రైతుకు వేటు కూడా వస్తుంది. ఇది చూడండి మీరు ఏ చెట్టు చూసుకోండి, మొత్తం 20 గుంటలు 20 గుంటలు పెట్టినా నేను మళ్ళీ తోట పెడతా, ఒక 2 ఎకరాలు ఇదే ఇత్తనం వేస్తా. కాకపోతే ఏంటంటే మేము 33 ఇంచులు పెట్టినాం, ఒక్కొక్క మొక్క దూరం పీటు పెట్టినాం 12 ఇంచులు. ఇప్పుడు అట్లా కాకుండా ఏంటంటే 36 ఇంచులు వేడలు పెట్టుకోవాలి, మొక్కకు మొక్కకు పీటున్నర 18 ఇంచులు పెట్టుకుంటే ఇది గాలి కొట్టి ఇంకా కాయ మంచిగా వస్తుందని ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు చెట్టు ఇది ఒక 5 ఫీట్ల దాకా పెరిగింది. పెరిగి ఏం చేసిందంటే మొత్తం గుబురుగా వచ్చి గాడి తాకుతలేదు. విత్తనంలో దమ్మున్నది. ఇది మా వేరే విత్తనానికి దీన్ని పోల్చుకుంటే ఇప్పుడు ఇది నాకు వచ్చేసి ఇది 35 నుంచి 40 క్వింటాలు అవుతుంది. అది ఎకరానికి వచ్చేసి 20-25 అయ్యేటట్టున్నది ఆ వేరే వేరే సీడు. ఈ సీడ్ అనేది మా మానపేట విలేజ్లో ఇద్దరే పెట్టాను. నేను డెమో తెచ్చిన, అవి వేరే రైతు ఒక ప్యాకెట్ ఆయన కూడా ఒక 20 గుంట కొనుక్కా చేసుకున్నాడు. ఇప్పుడు ఈ సీడ్ అనేది రైతు సోదరు, ఇప్పుడు మిర్చి సాగు చేసే రైతు సోదరు ఎవరైనా మీరు 5 ఎకరాలు పెట్టే కాడ 5 ఎకరాలు పెట్టమని అంటలేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క విత్తనం మీద నమ్మకం ఉండవచ్చు. కాకపోతే నా సజెషన్ ఏంటంటే మీరు 5 ఎకరాలు పెట్టే ఒక 2 ఎకరాలు పెట్టుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరే ఒక 10 మంది చెప్తారు. డిసెంబర్ ఫీల్డ్ కూడా పెట్టారు. రైతులు కూడా స్వచ్ఛందంగా అంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని అది చూసిపోతారు. చూసినా కూడా మీరు రైతులకు చెప్తాను, ఇట్లా అక్కడి చూడ అది చూసిపోతారు. దీన్ని చూడండి, మీరు చూసేదానికి ఎల్ల వేళ రైతులు ఇప్పుడు ఇవాళ ఏంది మార్చి 4వ తారీఖు, మార్చి 4వ తారీఖు కూడా గిట్లుందంటే మీరు కూడా అర్థం చేసుకోవచ్చు తోటను. ఎవరు రైతులు వచ్చినా కూడా మేము ఫీల్డ్ పెడతా ఒక రైతుగా ఇప్పుడు రైతుకు రైతు చెప్పాలి. ఇప్పుడు రైతుకు రైతు చెప్పకపోతే మనం ఇప్పుడు మన లాభాపేక్ష కోసం చెప్తున్నాం కదా. ఇప్పుడు రైతుకు చెప్తేనే రైతు మన రైతు మాటలు విని ఇంకో రైతు పెట్టుకుంటాడు. నేను అనేది ఏంటంటే ఈ రైతులు ఎవరైనా మీరు వేసేటోళ్ళు ఇది ఒక మీరు 2 ఎకరాలు పెట్టేవాళ్ళు ఎకరం పెట్టుకోండి, 5 ఎకరాలు పెట్టేవాళ్ళు 2 ఎకరాలు పెట్టుకోండి, పెట్టుకోవాల్సింది. కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ 2025-26 సంవత్సరము మిర్చి సాగు చేసే రైతు సోదరులకు తెలియజేయమనగా ఇప్పుడు ఈ విత్తనం మాత్రం మేము ఈ సంవత్సరము డెమోగా పెట్టినామండి. ఒక 20 గుంటలు పెడితే విపరీతంగా కాసింది, కనుపులు దగ్గర దగ్గర ఉన్నది, కలర్ షేడ్ బాగున్నది, అంతా మొత్తం మార్కెట్లో కూడా జెండా పాట పోయే అవకాశం ఉన్నది. ఇప్పుడు నెక్స్ట్ సంవత్సరం ఎవరైతే మిర్చి సాగు చేస్తానుకున్న రైతులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. వాళ్ళకు నెంబర్ మీరు ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు, తెప్పించుకోగలరు. కంపల్సరీ అందరు రైతులు అయితే ఇది పెట్టుకోవాల్సి. నేను కూడా వచ్చే సంవత్సరం 2 ఎకరాలు సాగు చేస్తాను అనుకుంటాను. ఇదే విత్తనం vedha 99 Mrida crop science వాళ్ళది vedha 99.